ప్రతి నలభై ఐదేళ్లు దాటిన ప్రతి ఎస్సీ, ప్రతి ఎస్టీ, ప్రతి బీసీ, ప్రతి మైనారిటీకి చెందిన ప్రతి అక్కకు, ప్రతి కుటుంబానికి అక్షరాల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉచితంగా ఇస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం మీ అందరికీ కూడా.
డెబ్బై ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరము పద్దెనిమిది ఆ అక్కకు నిజంగా ఆ డబ్బుతో తన జీవితాన్ని మార్పు చేసుకునే అవకాశం ఉండగా శ్రీకారం చుట్టాం, చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చిన రెండవ ఏడాది నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఎన్నికల ప్రణాళికలో చేర్చడం జరిగింది.
కిసాను క్రెడిట్ కార్డును ఇచ్చి జగన్ జగన్ మా జగనన్న మాటిచ్చాడని ప్రతి పేదకు ధైర్యం అయ్యాడండి.
Jagananna Jeevakranthi పథకం ఇచ్చే పథకాలలో ఇది కూడా ఒక గొప్ప పథకం అని చెప్పి కూడా నిస్సంకోచంగా చెప్పదలుచుకున్నా. ఎందుకనంటే వ్యవసాయంతో పాటు ఎప్పుడైతే పశువులు, కోళ్ళు, మేకలు, గొర్రెలు, చేపలు వంటి సాగును కూడా చేపట్ట ఎప్పుడైతే చేపట్టగలుగుతామో అప్పుడే కరువు కాటకాలు వచ్చిన రైతన్నల కుటుంబాలకు పశుపాలన మీద వచ్చే ఆదాయమే ఆదుకుంటుంది రైతన్నకు. సోర్సు అదర్ then వ్యవసాయం ఏదైనా గ్రామ స్థాయిలో బాగుపడుతుంది. ఇంతకుముందు ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా వ్యవసాయ అనుబంధ రంగాన్ని మెరుగుపరచాలి అని చెప్పి చిత్తశుద్ధితో ఏ పొద్దు కూడా ఆలోచన చేసిన పరిస్థితులు ఉపయోగపెట్టుకోగలిగితే, వాళ్ళ ఆదాయాలు పెరిగే మార్గాలు ఏదైనా చూపించగలిగితే వాళ్ళ ఆరో ఒక చేయూత అయితేనేమి.
Issue sir, we are back sir. Sir sir దాదాపుగా వైఎస్ఆర్ చేయూత కింద రెండు లక్షల పదహైదు వేల మంది బెనిఫిషరీస్ ఉంటే అందులో నలభై ఐదు వేల ఐదు వందల అరవై మూడు మంది ఆ, ఈ ఆ, చి- మేకలు గొర్రెలు పెంపకానికి ఆప్ట్ చేసుకున్నారు సార్. అందులో దాదాపు ఇరవై ఐదు వేల మంది ఇండక్షన్ ట్రైనింగ్ కూడా అయిపోయింది సార్. సార్ ఇక్కడ మా దగ్గర షీప్ ఫామ్ ఉంది సార్ పెనుగొండలో. That is one of the biggest sheep farm sir. దాన్ని ఇప్పుడు దాదాపుగా రెండు వందల యాభై లక్షలతో రెండున్నర కోట్లతో ట్రైనింగ్ అంటే సైంటిఫిక్ లైన్స్ లో ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా తమరు అనుమతి ఇచ్చి ఉన్నారు సార్. అనంతపురం జిల్లా యాభై ఎనిమిది లక్షల ఆ, గొర్రెల మేకల పాపులేషన్ తో హైయెస్ట్ మన స్టేట్ లో అనంతపురం జిల్లాలోనే ఉంది సార్. ఈ రోజు ఈ జగనన్న జీవక్రాంతి పథకం కింద దాదాపుగా మూడు వందల యాభై ఆరు యూనిట్లు ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాం సార్. అండ్ సార్ ఈ రోజు తమరితో ఇంటరాక్ట్ చేయడానికి ఇక్కడ రైతు భరోసా కేంద్రం నాయనపల్లి నార్పల మండలం నుండి లక్ష్మీదేవి గారు మీతో ఉన్నారు సార్. ఆవిడ ఒకసారి తమరితో మాట్లాడతారు సార్.
నమస్తే అన్న.
నమస్తే నమస్తే అమ్మా.
నమస్తే అన్న, నాకు చాలా ఆనందంగా ఉంది అన్న, ఇంత అవకాశం వచ్చింది అనుకోలేదు. బాగున్నారన్నా?
బాగున్నా తల్లి, బాగున్నమ్మా. Thank you తల్లి.
నా పేరు లక్ష్మీదేవి అన్న, నాయనపల్లి గ్రామము, నార్పల మండలం, అనంతపురం జిల్లా అన్న. నాకు ఇద్దరు కూతుర్లు, చదివించుకుంటున్నానన్న. నాకైతే చాలా సంతోషంగా ఉంది అన్న నీతో మాట్లాడుతుంటే, మా అన్నతో మాట్లాడినంత ఆనందంగా ఉంది అన్న. ఈ వైఎస్ఆర్ చేయూత కింద నాకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడిందన్న. ఆ డబ్బులు అయితే అట్లే పెట్టుకున్నాను. ఆ డబ్బులకి ఏమి గొర్రెలు రావు, ఏం రావు కదా. ఇంత మంచి అవకాశం ఇచ్చినాడు కదా జగనన్న, మళ్ళీ కూడా రెండో అవకాశం ఏమన్నా వస్తుందేమో అని మనసులో అనుకున్నానన్నా. కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు ఆ అవకాశం ఇచ్చినారన్న. వాలంటరీ వచ్చి మీకు మళ్ళీ కూడా జగనన్న మీకు అవకాశం ఇచ్చినాడు. మీరు గొర్రెలు కానీ చెప్పినాడు. కానీ గొర్రెలు అయితే బాగుంటుంది కదా మేపుకునే అవకాశం మేము వాలంటరీకి అదే చెప్పినామన్నా. చెప్పిన తర్వాత మళ్ళీ గొర్రెలు అయితే శాంక్షన్ అయినాయన్నా. జగనన్న జీవన జీవక్రాంతిలో మీకు మందులు ఇంజక్షన్లు అన్నీ ఇక్కడే దొరుకుతాయి, ఏ ప్రాబ్లం ఉండదు, కానీ మేమే తీపిస్తాం మీకు మంచివి మంచి గొర్రెలు, అవి నెల్లూరు జాతికి చెందినవి అయితే బాగుంటాయని చెప్పినారన్న. అప్పుడైతే నాకు చాలా సంతోషమైంది అన్న. ఓయమ్మ ఇక్కడే మందులు ఇంజక్షన్లు దొరుకుతాయి కదా, నార్పలకు పోయి ఆటో పిలుచుకొని పోయి అంత కష్టపడి చేయాల్సిన అవసరం లేదు కదా, ఇక్కడే దొరుకుతాయి, ఏం ప్రాబ్లం ఉండదని నాకైతే చాలా సంతోషం అయింది అన్న. తర్వాత సార్ డాక్టర్లు మాకు శిక్షణ ఇచ్చినారు, మంచి గొర్రెలు తీసుకోండి, బాగా మేపుకోండి, మీకు మందులు ఇంజక్షన్లు అన్నీ ఇక్కడే దొరుకుతాయని చెప్పినారన్న. అదే విధంగా వాళ్ళనే తీసుకొని పోయినామన్న మేము. పోయి ఆడ వేరే ఊరికాడ గొర్రెలు మంచివే పద్నాలుగు గొర్రెలు ఒక పొట్లు తీసుకున్నామన్న.
అన్నా ఇంకా వెనక్కి జరుపుకోండి అన్న, అన్నా వెనక్కి జరుపుకోండి, వెనక్కి జరుపుకోండి.
గొర్రెపిల్ల సార్ బాబు సార్ సార్కే అట్లా అట్లా.
రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల నలభై తొమ్మిది వేలకు పైగా కుటుంబాలకు ఒక చేయూత, ఒక భరోసా, ఒక ఆత్మవిశ్వాసం, ఒక ఆర్థిక సహాయత కల్పించే బ కార్యక్రమంలో భాగంగా జగనన్న జీవక్రాంతి కార్యక్రమాన్ని కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.
గతంలో ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఏదో ప్రభుత్వ పథకాలు ఇచ్చామా అయిపోయిందా అని చేతులు దులుపుకునే విధంగా గత పాలకులంతా కూడా పరిపాలన చేయడం జరిగింది. మరి ఈరోజు ఒకటిన్నర సంవత్సర కాలం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పథకాలు, సంక్షేమ పథకాలు, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఇవ్వడంతో పాటు వాటిని ఎలా అమలు చేయాలా, వాటి ద్వారా ఇంకా లబ్ధిదారులు వృద్ధిలోకి రావాలా, కుటుంబాలు వృద్ధిలోకి రావాలా, అభివృద్ధిలోకి రావాలా, వారు గౌరవమైనటువంటి స్థానంలో ఉండాలనే ఒక ఆలోచనతో ఒక మంచి మనసున్నటువంటి మహారాజుగా, వ్యక్తిగా ఈరోజు ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం ద్వారా దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఐదు సంవత్సరాల కాలంలో డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడమే కాకుండా మరి వైఎస్ఆర్ ఆసరా ద్వారా ఏవైతే పదకొండు నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఉన్నటువంటి రుణాలన్నీ కూడా నాలుగు దఫాల్లో చెల్లించే కార్యక్రమమే కాకుండా మరి ఈ కార్యక్రమాల ద్వారా వారి కుటుంబాలకు ఒక భరోసా కల్పించడం, ఆ కుటుంబాలు ఆర్థికంగా పరిపుష్టంగా తయారు కావాలని ఒక ఆలోచనతో ఈరోజు అమలుతోనైతేనేం మరి ఈరోజు జరిగినటువంటి జగన్ జగనన్న జీవక్రాంతి పథకంలో అల్లానా ఫుడ్స్తో ఒప్పందాలు కానివ్వండి, ఇవన్నీ ఒక మానవతా దృక్పథానికి ఒక సూచికలు. ఎందుకంటే ఏదో ఇచ్చేసామా, డెబ్బై ఐదు వేలు మేము మాట చెప్పాం పాదయాత్రలో ఇచ్చేసామని చేతులు దులుపుకోవడంలో ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి కార్యక్రమాలు తీసుకుంటే ఆ కుటుంబానికి డబ్బు ఉపయోగపడుతుంది, వారు భవిష్యత్తులో కేవలం ఆ డబ్బు తీసుకుని మరి ఇంటికే పరిమితం కాకోకుండా మరి ఆ డబ్బు వల్ల కుటుంబ అవసరాల కోసమే వాడుకోకుండా ఆ డబ్బుతో ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ కార్యక్రమం పథకం ఏదైతే ఉందో ఆ పథకం ద్వారా మహిళలు ఒక పారిశ్రామికవేత్తలుగా తయారు కావడానికి, ఒక ఉత్పత్తిదారులుగా తయారు కావడానికి, ఒక సంఘంలో ఒక గౌరవమైనటువంటి స్థానం వాళ్ళు పొందడానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నారు. మరి ఈ కార్యక్రమాలన్నీ అన్నిటి ద్వారా కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలంతా కూడా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడే మరి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చాలా మంది మహిళలతో మాట్లాడడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి వాళ్ళందరూ కూడా మరి ఎనలేని సంతోషాన్ని, ఆనందాన్ని, పట్టరాని ఆనందాన్ని మరి వ్యక్తం చేస్తున్నారు. మరి వాళ్ళ కుటుంబాల యొక్క ఉన్నతికి జగనన్న చేస్తున్నటువంటి సహాయం ఏదైతే ఉందో, ఆసరా ఏదైతే ఉందో వాళ్ళంతా చూసి ఆనందపడుతున్నారు. మరి జగనన్న ఈరోజు అమ్మఒడి కార్యక్రమం అలా.
జగనన్న జీవక్రాంతి పథకం కింద ఈరోజు కొన్ని మేకలు గొర్రెల యూనిట్లను బెనిఫిషరీస్కి ఇవ్వడం జరిగింది. అందులో ఒక చిన్న ఉదాహరణ, ఈరోజు ఎవరైతే ముఖ్యమంత్రి గారితో ఇంటరాక్ట్ అయ్యే ఇంటరాక్ట్ అయ్యారో లక్ష్మీదేవి గారు, ఆ లక్ష్మీదేవి గారు విన్నాం మనం, ఆవిడ మాట్లాడింది. ఆవిడ నలభై ఆరు సంవత్సరాల వయసులో భర్తను పోగొట్టుకొని ఇద్దరు ఆడపిల్లల తల్లిగా ఆ కుటుంబను పోషించుకోలేనటువంటి, అంటే భూమి ఏమీ లేనటువంటి ఒక పరిస్థితిలో ఉన్నటువంటి ఆవిడ ఈరోజు ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతూ, సార్ ఈ గొర్రెలను పెంచుకుంటే మొదటి సంవత్సరం ఇరవై ఐదు వేల ఆదాయం వస్తుంది, రెండో సంవత్సరం నలభై వేలు వస్తుంది, మూడో సంవత్సరం యాభై వేలు వస్తుంది. అంటే ఒక ఏమీ లేనటువంటి ఒక ఒంటరి మహిళ కూడా ఒక బిజినెస్ మ్యాన్ ఏ విధంగా అయితే ఆలోచిస్తాడో, మొదటి సంవత్సరం ఎంత ఆదాయం వస్తుంది, రెండో సంవత్సరం ఎంత వస్తుంది, మూడో సంవత్సరం అన్న, అందులో జగనన్న జీవక్రాంతి ఒకటి అనమాట. ఇటువంటి పథకం ద్వారా కేవలం ఈ ఒక్క పథకం ద్వారానే జిల్లాలోనే దాదాపుగా ఇరవై ఐదు వేల మందికి ఆల్రెడీ బెనిఫిషరీస్ రెడీగా ఉన్నారు. రాష్ట్రం మొత్తం రెండు లక్షల యాభై వేల మందికి ఇస్తూ ఉన్నారు. ఇట్లా వివిధ పథకాలతో ఎక్కడో ఇంట్లో ఉండి ఎటువంటి సపోర్టు లేకుండా ఉన్నటువంటి మహిళలు కూడా ఈరోజు ఒక బిజినెస్ ఉమెన్గా, లేదంటే వారి జీవితాన్ని ఇతరుల మీద ఆధారపడకుండా బ్రతకడానికి ఎదుగుతూ ఉన్నారంటే దాని వెనక ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇటువంటి మంచి కార్యక్రమాల కృషి చాలా ఉంది. సో ఈరోజు మన జిల్లాలో ఇంతమందికి ఒకేసారి ఇన్ని యూనిట్లు ఇవ్వడం చాలా సంతోషదాయకం. దీన్ని ఖచ్చితంగా ఇంకా బెటర్గా అమలు చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటాం.